అందరికీ
అవకాశం అందరికీ ఇవ్వండి, చేతులు మారుస్తుండండి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
గుమ్మడికాయ అక్కడ ఉంది, అక్కడ కూడా, బయట కూడా, బండి ఎక్కినా కూడా.
అప్ అండ్ డౌన్ ఉంటాయి. కొద్దిగా హైట్ ఉన్న వాళ్ళు ముందు, ముందు ఉన్న వాళ్ళు వెనక, మంచిగా జాగ్రత్త చూడండి అమ్మా.
బరువుందా?
దీపారాధన ఉన్న వాళ్ళందరూ ముందుకెళ్ళండి. ఆరాధన పెట్టుకున్న వాళ్ళందరూ ముందుకెళ్ళండి.
అందరు ముందే, ఇంకా వెనక ఎవరు ఉండద్దు బండి వెనకాల. మొత్తం ఇట్లా లైన్, స్ట్రేట్ లైన్ చేయండి, స్ట్రేట్ లైన్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హరి హర మహాదేవ్. హర హర మహాదేవ్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్. ఓం నమ శివాయ.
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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ్.